నిన్న ఒక నాయకుడు వైకాపా పార్టీలో చేరడం జరిగింది. ఆ నాయకుడు చేరేటప్పుడు ఓకే, ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళు చేరవచ్చు, పోవచ్చు. అది వదిలేసి ఆయన నిన్న కొన్ని కామెంట్ చేసేయడం జరిగింది. దాంట్లో నలభై రెండు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలు ఉన్నా, తెలుగుదేశం పార్టీలో ఉండి ఈరోజు తెలుగుదేశం పార్టీలు ఎవరు నమ్ముతగినా వాళ్ళు వారి బతికే బస్టాండ్ అయితే అని చెప్పి నిన్న మీటింగ్లో చెప్పడం జరిగింది. అయ్యా, నువ్వు నలభై రెండు సంవత్సరాలు నువ్వు నలభై రెండు సంవత్సరాలలో నువ్వు ఎక్కడైనా కాజీపేట మండలంలో ఒక్క సంవత్సరం ఒక ఎమ్మెల్యే ఎలక్షన్లో ఏమైనా మెజార్టీ తెచ్చావా? నువ్వు ఎక్కడైనా కూడా ఒక ఎంపీటీసీ కానీ, ఒక ఎంపీపీ కానీ, ఒక జెడ్పీటీసీ కానీ పోటీ చేసినావా? నువ్వు ఎక్కడ చేయలే. చేయకున్నా కూడా పార్టీ నిన్ను గుర్తించి ఏమి ఆ ఊళ్ళో ఓట్లు రాకున్నా కూడా, ఆ నియోజకవర్గ ఆ మండలంలో ఎప్పుడు మెజారిటీ రాకున్నా కూడా నీకోసం పార్టీ మంచి పదవులు ఇచ్చారు, ఎమ్మెల్యే స్టేజ్కి ఉన్నటువంటి పదవి ఇచ్చారు, ఎన్నెన్నో నీకు గుర్తింపు ఇచ్చారు. అవన్నీ మర్చిపోయి నలభై రెండు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ఎవరు ఏం మాట్లాడినా కూడా ఇమ్మీడియట్ సెకండ్లలో రివర్స్ మాట్లాడేవాడివి. ఈరోజు చంద్రబాబు నాయుడు గురించి నువ్వు మాట్లాడే అర్హత నీకుందా? అయినా నేను కూడా నీ గురించి చెప్పకూడదు, ఆ స్తోమత నీకు లేదు, నేను మాట్లాడకూడదు. అయినా మా నాయకుని మాట్లాడే కాబట్టి నీకు సభా సభాముఖులు తెలియజేస్తున్నా. కాబట్టి మాట్లాడేటప్పుడు వెనకాల మనకు ఎవరు సాయం చేసినారో అది ఆలోచించుకోవాలా, నీ కెపాసిటీతో నువ్వు తెలుసుకోవాలా. నువ్వు ఎప్పుడైనా కాజీపేట మన మెజారిటీ తీసుకొచ్చినావా తెలుసుకోవాలా. నలభై రెండు సంవత్సరాలు అంటున్నావు, నలభై సంవత్సరాలు ఏ ఒక్క సంవత్సరం మెజారిటీ వచ్చిందా? రాలే. అది కూడా మొన్న రెండు వేల తొమ్మిది వరకు రెండు వేల తొమ్మిది వరకు రఘురాముడితో సాహసం చేసినావు. రఘురాముతోనే ఓట్లని ఎప్పుడు రఘురాముడు కూడా ఎప్పుడు కాజీపేట మైనస్ వచ్చేది. రెండు వేల పదమూడులో పద్నాలుగులో వచ్చినాయి. రెండు వేల పదమూడులో తక్కువ మెజార్టీ ఎందుకు వచ్చినాయి అంటే ఇక్కడ డిఎల్ రవీంద్రనాథ్ గారు పరోక్షంగా మేడం గారు ఎన్నో బూతులకి పోయి అక్కడ ఓట్లు అడిగి ఆమె సహాయ సహాయంతో ఆ రోజు కొన్ని ఓట్లు తగ్గినాయి అంతే కానీ రెండు వేల పది పద్నాలుగు ఎన్ని ఓట్లు వచ్చినాయి? సుమారు తొమ్మిది వేల ఓట్లు మెజార్టీతో వైకాపా వచ్చింది. అవన్నీ గుర్తు పెట్టుకోవాలి. నువ్వు ఊరుకోరక ఏదో వాయిస్ ఉందని సమస్యలు మాట్లాడడం కరెక్ట్ కాదని తెలియజేసుకుంటున్నా. ఇంకా రెండోది చెప్పారు, చేసిందంటే అవినీతి కిందికి పడిపోయిందంట. అంటే చెప్పడము బాగా నేర్చుకున్నావు నువ్వు. అంటే రెండు వేల పదమూడులో నేను రాకముందు ఎవరు ఇన్ఛార్జ్ ఉన్నారు? రఘురామరెడ్డి ఉన్నారు. రఘురాముడు పోయిన తర్వాత ఎవరు తీసుకున్నారు? నీకు కెపాసిటీ ఉంది, నువ్వు నలభై రెండు సంవత్సరాలు అంటే నువ్వు తీసుకోవచ్చు కదా. ఆ రోజు ఎమ్మెల్యే తీసుకోవచ్చు, ఇన్ఛార్జ్ తీసుకోవచ్చు, ఎవరు వచ్చేవాళ్ళు కాదు.
నీకు కెపాసిటీ లేదని చెప్పేసి ఆ రోజు సురేష్ నాయుడు తీసుకొచ్చారు. పక్క నియోజకవర్గంలో సురేష్ నాయుడు ఈ మన ఎంపీ ఎలక్షన్ వస్తే ఇక్కడ ఇన్ఛార్జికి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత సురేష్ నాయుడు గారు ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత సురేష్ నాయుడు నాకు వద్దు, నువ్వు రావాలని చెప్పి నా దగ్గరికి వచ్చి చంద్రబాబు నాయుడు దగ్గర సమక్ష పోయి ఇన్ఛార్జి సుధాకర్కి ఇస్తే బాగుంటుందని చెప్పి నాకు ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఆ రోజు డబ్బు ఏం కనపడలేదా? ఈరోజు డబ్బు ఆ పక్క అవినీతి కనపడుతుందంట. అవన్నీ కరెక్ట్ కాదు. ఈ రోజు కూడా మీకు తెలియజేసేది ఒకటే, మీ గురించి నేను ఎక్కువ మాట్లాడినా కూడా నా స్థాయి తగ్గిపోతుంది. కాబట్టి ఇంకా నేను ముందు మాట్లాడదలుచుకోలేదు. మీరు ఎక్కడ సమా మాట్లాడితే నీకు సమాధానం చెప్పేవాళ్ళు మా కార్యకర్తలు ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటున్నా.